హలో అందరికీ. మనలో చాలామంది IT job అంటే ఏమిటో, ఎలాంటి లైఫ్ ఉంటుందో ఆసక్తిగా అడుగుతుంటారు కదా. ఒక IT ఉద్యోగి సాధారణ రోజు ఎలా గడుస్తుంది అనే విషయం గురించి ఈ రోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనమంతా ఊహించుకునే పెద్ద పెద్ద స్క్రీన్లు, కోడింగ్, మీటింగ్స్ మాత్రమే కాదు, దానికంటే చాలా ఎక్కువ ఉంటుంది. మరి మొదలెట్టేద్దాం. ఉదయం నిద్రలేవటం నుండి ప్రిపరేషన్ వరకు IT ఉద్యోగి రోజు ఎక్కువగా అలారం మోగిన వెంటనే మొదలవుతుంది. కొందరు ఉదయం 6 గంటలకు లేస్తారు, కొందరు మాత్రం 7, 7:30 వరకు నిద్రలోనే ఉంటారు. ఫస్ట్ పని మొబైల్ చెక్ చేయడం. మెయిల్స్, చాట్ నోటిఫికేషన్లు లేదా రాత్రి అడ్డగోలుగా వచ్చిన స్లాక్ మెసేజ్లు చూసే అలవాటు చాలా మందికి ఉంటుంది. తర్వాత చిన్న చిన్న రొటీన్ వర్క్లు, బ్రష్, ఫ్రెష్ అప్, కాఫీ లేదా టీ. ఎవరైనా ఫిట్నెస్కి ప్రాధాన్యం ఇస్తే జిమ్కి వెళ్తారు, లేకపోతే వాకింగ్ చేస్తారు. కానీ చాలామంది కేవలం బ్రేక్ఫాస్ట్కి రెడీ అవుతారు. మార్నింగ్ లాగిన్ చేయడం, మొదటి మీటింగ్స్. ముఖ్యంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ట్రెండ్ వలన చాలామందికి ఆఫీస్కి వెళ్లే టైం బాగా తగ్గిపోయింది. ల్యాప్టాప్ ఓపెన్ చేసి, VPN connect చేసి సిస్టమ్ లాగిన్ చేస్తారు. టైం 9 నుండి 10 గంటలు మధ్య ఉంటుంది. లాగిన్ చేసిన వెంటనే 1-2 మీటింగ్స్ తప్పకుంటాయి. ఇవి ఎక్కువగా స్టాండప్ మీటింగ్స్. అంటే ఈరోజు ఏం చేయబోతున్నారు, నిన్న ఏం పూర్తి చేశారు, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనే డిస్కషన్. 5 నిమిషాల మీటింగ్ అనుకుంటే అది సులభంగా అరగంట లాగుతుంది. ఫోకస్ టైం, కోడింగ్, టెస్టింగ్, టికెట్లు క్లియర్ చేయడం. మీటింగ్స్ పూర్తయ్యాక అసలు వర్క్ మొదలవుతుంది. ఎవరు డెవలపర్ అయితే కోడ్ రాయడం, ఎవరు టెస్టర్ అయితే బగ్స్ చెక్ చేయడం, ఎవరు సపోర్ట్ టీంలో ఉంటే టికెట్లు రిజాల్వ్ చేయడం మొదలవుతుంది. ఈ టైంలో కాఫీ మగ్స్ పక్కన ఉండటం ఖచ్చితం. ఎవరైనా సైలెంట్గా మ్యూజిక్ వేసుకుని ఫోకస్ అవుతారు. ఇంకొందరు అయితే చాట్ కాల్స్లోనే ఎక్కువ సమయం గడుపుతారు. లంచ్ బ్రేక్ 1 గంటలో ఎంజాయ్ చేయడం. మధ్యాహ్నం సుమారు 1 గంటల సమయంలో lunch break. Work from home అయితే ఇంట్లో తయారైన భోజనం, ఆఫీస్ అయితే కాంటీన్ ఫుడ్. ఈ టైంలో చిట్టి గాసిప్స్, యూట్యూబ్ వీడియోలు, సోషల్ మీడియా స్క్రోలింగ్ తప్పకుండా జరుగుతాయి. ఆఫ్టర్నూన్ మీటింగ్స్ వర్షం. లంచ్ తరువాతే నిజమైన మీటింగ్స్ మొదలవుతాయి. Client calls, review meetings, project updates, డెమోలు, వీటితో టైం మొత్తం నిండిపోతుంది. కొందరికి ఈ టైం బాగా స్ట్రెస్ అవుతుంది, ఎందుకంటే అన్ని డెలివరబుల్స్ గురించి డిస్కషన్ ఎక్కువగా జరుగుతుంది. ఈవెనింగ్ టీ బ్రేక్, వర్క్ పూర్తి చేయడం.
సాయంత్రం 4:30, 5 మధ్యలో చిన్న టీ బ్రేక్ తీసుకుంటారు. ఆ తర్వాత మిగిలిన టాస్కులు కంప్లీట్ చేయడానికి టైం ఇస్తారు. రాత్రి 6:30, 7:00 వరకు ఎవరి పని వారు చేసుకుంటూ ఉంటారు. కానీ కొన్ని టీంలలో వర్క్ 8, 9 వరకు కూడా లేట్ అవుతుంది. లాగ్ ఆఫ్, వర్క్కి గుడ్ బై చెప్పడం. రోజు చివరలో సిస్టంలో లాగ్ ఆఫ్ చేయడం ఒక రిలీఫ్ ఫీలింగ్ ఇస్తుంది. లాగ్ ఆఫ్ చేసి ఫ్యామిలీతో టైం గడపడం, సినిమా చూడడం, ఫ్రెండ్స్తో కాల్లో మాట్లాడటం లేదా బయటకి వెళ్లడం, ఇవన్నీ ఆఫ్టర్ వర్క్ లైఫ్లో భాగం. ఒక IT ఉద్యోగి రోజు సమ్మరీ. ఇలా చూస్తే ఒక IT ఉద్యోగి రోజు చాలా బిజీగా అనిపించినా వర్క్ లైఫ్ని మేనేజ్ చేసుకోవడమే ముఖ్యమైంది. ప్రతిరోజు వేరే వేరే ఛాలెంజ్లతో ఉంటుంది. కానీ అదే ఈ కెరీర్కి ఉన్న ప్రత్యేకత. Closing lines. మరి ఇది ఒక IT ఉద్యోగి సాధారణ రోజు ఎలా ఉంటుందో చిన్న ప్రయాణం. మీలో ఎవరైనా ఐటీలో ఉన్నవాళ్లు ఉంటే మీ డే కూడా ఇలానే ఉంటుందా లేక వేరేలా ఉంటుందా? కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కంటెంట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.